హాయ్ హలో నమస్తే, welcome back to our channel. చాలా గ్యాప్ వచ్చేసిందండి మన వీడియోస్కి అయితే. సో ఈ వీడియో చూడగానే చాలామంది సిస్టర్స్ అడుగుతారన్నమాట, వయ్యక్క ఇంత గ్యాప్ వచ్చింది ఎందుకు అని అడుగుతారండి. ఎందుకంటే మేము మే మొత్తం సమ్మర్ హాలిడేస్ అని విలేజ్కి వెళ్ళిపోయామన్నమాట. సో దానివల్ల అక్కడ నాకు Stitching అనేది కొంచెం కష్టం ఫ్రెండ్స్, కుదరదు. మళ్ళీ అక్కడ నుంచి మనం రిటర్న్ రావాలి అంటే అంత ఎండలో ఉండి మళ్ళీ అక్కడ వెదర్కి మళ్ళీ ఇక్కడ వెదర్కి అంతా సెట్ అవ్వక పిల్లలు సిక్ అవ్వడం, మేము సిక్ అవ్వడం, అన్ని రోజులు అక్కడ ఉండేసరికి ఇల్లంతా పాడైపోయింది. మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, ఈ పని అండ్ ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం, ఆ వర్క్ అంతా నేను కంప్లీట్ చేసేసరికి ఇంత టైం అయితే అయిపోయిందన్నమాట. సో ఫైనల్గా ఒక బ్లౌజ్ అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఆ బ్లౌజ్ అండి. చాలా సింపుల్ డిజైన్ అనమాట, కానీ చూడండి ఎంత లుక్ అయితే ఉందో. డిజైన్ అయితే చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. అంటే చాలా చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ పార్ట్ ఫ్రెండ్స్. ఇలా జస్ట్ జస్ట్ బార్డర్ అయితే లీవ్ చేసేసానండి. బార్డర్ అనేది వదిలేసి ఇలా పైన అయితే స్టిచ్ చేసేసాను అనమాట, కొంచెం వెరైటీగా ఉంటుందనేసి. అండ్ బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చేసింది. అండ్ మనకి ఈ విధంగా ఇంకొక హ్యాండ్ అనమాట. అండ్ ఇవి ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. చాలా బాగుంది కదా వర్క్ అయితే. సో Stitching రాని వాళ్ళు, స్టార్టింగ్ బేసిక్లో ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఈ డిజైన్ అయితే ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అంత ఈజీగా అయితే ఉందండి. సో దీన్ని నేను ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది మీకు నేను క్లియర్గా అయితే వీడియో తీశానండి. స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అంత క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో బ్లౌజ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది ఒక లైక్తో మాత్రం నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. వచ్చేసి మన బ్లౌజ్ అండి, శారీకి వచ్చిన క్లాతే అన్నమాట. అండ్ దీనికి వచ్చేసి నేను డిజైన్ అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్ డిజైన్ అండి. మనకు Stitching రాని వాళ్ళు కూడా వర్క్ చేయాలి ఎలా అని కొంతమంది అడిగారన్నమాట. సో వాళ్ళ కోసం వచ్చేసి ఇది. కానీ సో ఈ వర్క్ కోసం మనకి కావాల్సిన ఐటమ్స్ అండి, ఇవి వచ్చేసి మనకి క్లిప్ స్టోన్స్ అన్నమాట, శారీ కలర్ వచ్చేసి. అండ్ ఇవి వచ్చేసి మనకి వైట్ కలర్ క్లిప్ స్టోన్స్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి శారీ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి షుగర్ బీట్స్, ఇది వచ్చేసి silver colour cut beads and gold colour cut beads and pearls four mm pearls అండి. అండ్ వచ్చేసి ఫోర్ ఎంఎం గోల్డ్ బీట్స్ అన్నమాట. బీట్స్ కుట్టడం కోసం థ్రెడ్ అన్నమాట. ఇది వచ్చేసి మన డిజైన్ అండి. ఈ విధంగా నేను ఫస్ట్ బీట్స్ అనేది ఏ సైజ్ వరకు వస్తుందో ఐడియా లేదు కాబట్టి నేను ముందుగా వచ్చేసి మనం ఈ సెంటర్ లైన్ అయితే డ్రా చేసుకున్నాం కదండి. ఈ సెంటర్ లైన్లో వచ్చేసి దీనికి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఒక గోల్డ్ కలర్ బీట్ అండి, ఆ తర్వాత ఒక షుగర్ బీట్ అనమాట, ఆ తర్వాత వచ్చేసి ఒక పర్ల్ అండి. సో ఈ విధంగా తీసుకోవాలన్నమాట. అంటే ఒక గోల్డ్ కలర్ బీట్కును ఒక పర్ల్కి సెంటర్లో ఒక షుగర్ బీట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మళ్ళీ వచ్చేసి మనకి పర్ల్ నుంచి మళ్ళీ బయటికి ఈ విధంగా, అంటే ఒక ఫోర్ ఎంఎం గోల్డ్ కలర్ బీట్కును ఒక పర్ల్ అన్నమాట. మనం ఇది వచ్చేసి కుట్టాలి. దీనికి ప్రతి దానికి సెంటర్లో వచ్చేసి మనకి ఏంటంటే ఒక గోల్డ్ కలర్ షుగర్ బీట్స్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసి ఇలా ఒక షుగర్ బీట్ అన్నమాట. మీరు ఏది తీసుకున్నా కానీ టూ are three మాత్రమే తీసుకోండి, అప్పుడే ఇలా నీట్గా అయితే వస్తుంది. సో ఈ విధంగా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మనకి ఇప్పుడు గోల్డ్ కలర్ బీట్ అయిపోయింది. నెక్స్ట్ పర్ల్ అన్నమాట. So pearl next sugar bead, pearl ఒక షుగర్ బీట్, ఒక గోల్డ్ కలర్ బీట్ అనమాట ఈ విధంగా. సో ఈ ప్రాసెస్ అనేది మీరు ఇక్కడ వరకు చూస్తుంటే మీకు అర్థం అవ్వాలి. ఒక గోల్డ్ కలర్ బీట్ అండ్ ఒక పర్ల్ అనమాట, ఫోర్ ఎంఎం ఈ రెండు. దీనికి వచ్చేసి మనకి సెంటర్లో ప్రతి దానికి సెంటర్లో వచ్చేసి ఒక షుగర్ బీట్ అనమాట. సో ఈ విధంగా స్టిచ్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడికి వచ్చి మనం ఏం చేయాలి అంటే, సో ఇక్కడికి వచ్చేసి నేను కట్ బీట్స్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కావాలి అంటే మీరు శారీ కలర్ వచ్చేసి మీరు థ్రెడ్తో గొలుసు కుట్టన కుట్టుకోవచ్చు అనమాట. కాకపోతే నేను వచ్చేసి ఇలా కట్ బీట్స్ తోటి గోల్డ్ కలర్ కట్ బీట్స్ తోటి ఈ విధంగా ఒక లైన్ లాగా అయితే టూ సైడ్స్ అన్నమాట, అటు అండ్ ఇటు వచ్చేసి నేను ఈ విధంగా కుట్టుకుంటాను. జస్ట్ త్రీ త్రీ బీట్స్ అండి. త్రీ త్రీ బీట్స్ అనేది తీసుకుంటూ ఈ విధంగా లాస్ట్కి వచ్చే బీట్లో నుండి ఈ విధంగా రివర్స్ అన్నమాట. సో మనకి ఈ పార్ట్ వరకు అయితే అయిపోయిందండి. షుగర్ బీట్స్ అనేది టూ సైడ్స్ స్టిచ్ చేసేసాను. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే ఈ green colour kundan clip stones ఇవి వచ్చేసి మనము ఈ పార్ట్ అయితే చేయాలి. ఈ టూ ప్లేస్లో వచ్చేసి మనకి green colour, so green colour clip stones అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి శారీ కలర్ అండి. సో మనకి గమ్ అనేది ఆరిపోయిందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఏం చేద్దామంటే దీని చుట్టూరా మనము మనము గోల్డ్ కలర్ షుగర్ బీట్స్ అన్నమాట. టోటల్ లెవెన్ అయితే ఉన్నాయండి. మనం ఏ ప్లేస్లో అయితే నీడిల్ తీసుకున్నామో సేమ్ అదే ప్లేస్లో ఈ విధంగా కుచ్చేయండి. సో ఒక సర్కిల్ అనేది ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు దీనికి ఏం చేయాలి అంటే మనము కదలకుండా టూ బీట్స్ are three బీట్స్కి ఒకసారి ఈ విధంగా స్టిచ్ చేసాను అన్నమాట. సో ఈ విధంగా అన్నమాట. ఇదే విధంగా ఇక్కడ ఏం చేద్దాము అంటే ఒక పర్ల్ అన్నమాట. సో ఈ పర్ల్ చుట్టూ కూడా ఇదే విధంగా కట్ బీట్స్ అయితే స్టిచ్ చేసుకుందాం. మళ్ళీ లెవెన్ అయితే తీసుకున్నాను అనమాట. మనము సేమ్ ఏ ప్లేస్లో అయితే తీసుకున్నానో మళ్ళీ అక్కడే నీడిల్ అనేది ఈ విధంగా తీసుకుంటున్నాను. సేమ్ దాని విధంగానేనండి. మళ్ళీ టూ టూ బీట్స్కి ఒకసారి స్టిచెస్. సో మళ్ళీ ఇదే విధంగా ఇక్కడైతే మనం ఏ విధంగా అయితే పర్ల్ తీసుకున్నానో సేమ్ ఆపోజిట్ అనమాట. సో ఇలా ఆపోజిట్లో వచ్చేసి గ్రీన్, ఇలా ఆపోజిట్లో వచ్చేసి పర్ల్ అనమాట. సో ఈ విధంగా అన్నమాట. సో ఫోర్ వీటికి చుట్టూ అయితే స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీటికి కూడా ఇదే విధంగా ఈ ఫోర్ అయితే ఏ విధంగా ఉన్నాయో సేమ్ ఇదే కూడా అదే విధంగా స్టిచ్ చేసేస్తాను. ఈ ప్లేస్ ఇక్కడ వరకు అయితే అయిపోయిందండి, మొత్తం స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏముందంటే మనకి ఇక్కడ వచ్చేసి లీఫ్ పార్ట్ అన్నమాట. అండ్ ఈ సెంటర్ పార్ట్ వచ్చేసి చేసుకోవాలి. దీనికోసం అయితే నేను నేను జర్దూసి అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. సో ఈ విధంగా లీఫ్ షేప్ అన్నమాట. మీరు కావాలి అంటే ఇక్కడ మీరు ఏ థ్రెడ్ అయితే యూస్ చేస్తారో శారీ కలర్ దాంతో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను మాత్రం ఇది యూస్ చేస్తున్నాను అనమాట. ఎండింగ్ పార్ట్కి వచ్చేసి నేను థ్రెడ్తో అయితే స్టిచ్ వేయట్లేనండి, చిన్న జర్దూసి అయితే కట్ చేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి లాస్ట్కి ఒక చమ్కీ అన్నమాట. సో ఈ విధంగా సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా ఒక లీఫ్ అన్నమాట. మొత్తం మొత్తం వచ్చేసి మనకి త్రీ లీవ్స్ అయితే ఉంటాయండి.
సో ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా మనం ఏం చేయాలి, ఈ అన్నిటికైతే స్టిచ్ చేసుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ప్లేస్ వరకు అయితే అయిపోయిందండి, ఇక్కడ వరకు స్టిచ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒకటి మనకి లాంగ్ ఫ్రెంచ్ నాట్ అనేది ఉంటుందన్నమాట, ఇక్కడ అండ్ జస్ట్ ఇక్కడ. ఇది వచ్చేసి శారీ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి, శారీ సిల్క్ థ్రెడ్ అనమాట. సిక్స్ సిక్స్ డబుల్ చేస్తే ట్వెల్వ్ లైన్స్. సో ఈ విధంగా ఒక్కసారి అనేది టర్న్ చేసేసి మీకు ఏ ప్లేస్ వరకు తీసుకుందాం అనుకుంటున్నారో అక్కడికి వచ్చేసి ఈ విధంగా కుచ్చేయాలి, ఈ విధంగా. సో మనకి ఈ పార్ట్ వరకు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్నమాట. మీరు ఈ సెంటర్లో వచ్చేసి నాట్ అనేది వేసుకున్న నో ప్రాబ్లం అండి, బాగానే ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న థ్రెడ్ని మాత్రం కొంచెం టైట్గా పట్టుకున్నారనుకోండి, మనకి నాట్ అనేది పర్ఫెక్ట్గా పడిపోతుంది అన్నమాట. ఈ విధంగా ఈ పార్ట్ వరకు అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి ఒక క్లిప్ స్టోన్స్ అయితే పేస్ట్ చేసుకోవాలి. వచ్చేసి శారీ కలర్ క్లిప్ స్టోన్ పెట్టుకున్నా నో ప్రాబ్లం, నేనైతే వైట్ కలర్ అయితే పెట్టుకుంటున్నాను. సో చూసారు కదండి, ఇది వచ్చేసి మన డిజైన్ అన్నమాట. ఇదే విధంగా ఇదే డిజైన్ని నేనేం చేస్తానంటే నెక్ అంతా కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. నెక్ అంతా కంటిన్యూ చేసి ఫైనల్గా లుక్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. చూసారు కదండి, ఈ విధంగా హాఫ్ వర్క్ అయితే చేసేసాను అనమాట. ఇది వచ్చేసి మనకి సెంటర్ పార్ట్, బ్యాక్ సైడ్ వచ్చేసి సెంటర్ పార్ట్. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. సో మనకి ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. మనకి హ్యాండ్ పార్ట్ అనేది అయిపోతే మాత్రం బ్లౌజ్ అనేది అయిపోతుంది అనమాట. లాస్ట్ ఒక బుట్టి పార్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో అది అయిపోతే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. హ్యాండ్ పార్ట్ అనేది మనకి బ్యాక్ ఉన్నంత ఈజీ అయితే ఉండదండి, కొంచెం టఫ్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి లోపల చేయి పెట్టడం మళ్ళీ బయటికి తీయడం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి, కానీ ఓపికగా చేసుకోవాలి.
సో దీంతో మనకి హ్యాండ్ పార్ట్ కూడా అయిపోయిందండి. ఫైనల్గా ఒక స్టెప్ అయితే ఉంది, అదేంటంటే సో మనం బాడీ పార్ట్ అంతా ఈ విధంగా బుట్టీస్ అయితే పెట్టుకోవాలండి. సో బుట్టీస్ అయితే నేను యాడ్ చేయలేదన్నమాట. అండ్ వచ్చేసి మనకి ఇక్కడ హ్యాండ్కి కొంచెం పైన భాగం ఉందిగా దీనికి, అండ్ ఈ బాడీ పార్ట్ అన్నమాట. దీనికి వచ్చేసి నేనేం చేస్తానంటే ఇక్కడ మనకి గ్రీన్ కలర్ క్లిప్ స్టోన్ ఉంది కదా, ఈ క్లిప్ స్టోన్ నేనేం చేస్తానంటే బాడీ పార్ట్కి అక్కడొకటి అక్కడొకటి అండ్ ఈ హ్యాండ్ పార్ట్కి అయితే పేస్ట్ చేసుకుంటాను. పేస్ట్ చేసుకుని ఇక్కడ నేను ఏ విధంగా అయితే చుట్టూ కట్ బిట్స్ తోటి స్టిచ్ చేశానో అదే విధంగా స్టిచ్ చేసి ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. ఫైనల్గా టోటల్ బ్లౌజ్ అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసి మన డిజైన్ అన్నమాట. చాలా సింపుల్గా ఉంది కానీ లుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే స్టార్టింగ్లో నచ్చలేదండి, కానీ ఫైనల్గా లుక్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. మనకు హ్యాంగింగ్స్ వచ్చేసి నేను ఇంకా చేయలేదు ఫ్రెండ్స్. హ్యాంగింగ్స్ అనేది చేశాక ఆ వీడియో కూడా మీకు నేను ఒక షార్ట్ రూపంలో షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి మన వీడియో. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా, బాయ్.